లో ప్రభుత్వ పరంగా కొన్ని శాంక్షన్స్ ఇచ్చి గతంలో శాంక్షన్ అయ్యేది కూడా పనులు కంప్లీట్ చేయడానికి వేగవంతం చేసి స్టోన్లు వేయడం ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దానికి మండల నాయకులు, బ్లాక్ అధ్యక్షులు, మండల వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, చైర్మన్ గారు అందరూ కూడా పాల్గొని తెలంగాణలో ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాపాలన ద్వారా సంక్షేమ పథకాలు అందించడంతో పాటు ఎక్కడెక్కడ ఏ ఇబ్బందులు ఉన్నాయో వాటిని కూడా గుర్తించి గౌరవ ముఖ్యమంత్రి మా నియోజకవర్గానికి ఏదైతే స్పెషల్ డెవలప్మెంట్ కింద పది కోట్లు ఇచ్చిండో ఆ పది కోట్ల ద్వారా విద్యకు, వైద్యానికి పెద్దపీట వేసి గ్రామాలలో స్కూళ్ళను కూడా పునరుద్ధరించి ఎక్కడ ఏ అవసరం ఉన్నా ఇమీడియట్లీ ఫండ్ శాంక్షన్ చేసి అక్కడ పనులు వేగవంతం చేసినాం. అందులో భాగంగా ఇవాళ వేల్పల్లి గ్రామం, వాసాలమర్రి, గుజ్జవానికుంట, అదేవిధంగా తుర్గాపల్లి హెడ్ క్వార్టర్లో కేఎస్ సెంటర్తో పాటు షాంపింగ్ కాంప్లెక్స్, గుజ్జవానికుంట, జగ్గతండ కూడా ఇలా పనులు ప్రారంభించడం జరిగింది. ఆలయ నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఈ జిల్లా మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో ఏదైతే పెండింగ్ పనులు ఉన్నాయో వాటిని అన్నిటి కూడా వేగవంతం చేసి గత గత పదిహేను సంవత్సరాలుగా ఈ ఆలేరు అభివృద్ధి నోచుకోలేదు కాబట్టి ఏ గ్రామమైనా ఇంకా సమస్యలు ఉన్నాయి. గ్రామాల్లో రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, విద్యా సంస్థలకు కూడా పెద్దపీట వేయాల్సిన అవసరం ఉంది. ఒక్కొక్కటిగా పనులన్నీ కూడా వేగవంతం చేసి ఇవాళ ఫౌండేషన్ వేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ రైతులతోని రైతు రుణమాఫీ మీద వాళ్ళకు అవగాహన సదస్సు పెట్టి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. గౌరవ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కూడా ఒక నిర్ణయం తీసుకొని ప్రతి రైతుకు రుణమాఫీ చేయాలనే కృతజ్ఞతతో ఉంది. కాబట్టి కొంత బ్యాంకర్స్ అక్కడక్కడ, కొంత రాజకీయ వేరే రాజకీయ పార్టీలు కూడా రైతులను తప్పుదోవ పట్టించి రైతుల మనోభావాలు దెబ్బతినే విధంగా కొన్ని ప్రచారాలు చేస్తున్నారు. రైతులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఏ రైతు కూడా ఆధైర్యపడద్దు. కాంగ్రెస్ పార్టీ రైతు పక్షపాతి కాబట్టి ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాఫీ, మీకు ఎంత అప్పు ఉంటే అంత రెండు లక్షల లోపు ఎంతున్నా రుణమాఫీ చేస్తామని గౌరవ ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. ఈ రెండు మూడు రోజుల వాటికి మార్గదర్శకాలు వస్తాయి కాబట్టి ప్రతి రైతుకు రుణమాఫీ అయితే తెలియజేస్తూ రైతు భరోసా మీద కూడా ఇవాళ అవగాహన సదస్సు పెట్టినాం. రైతులకు ఏ రకంగా రైతు భరోసా అందియాలి, గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు చేసినటువంటి రైతు బంధు వాళ్ళు ఓట్ల కోసం చేసిర్రు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం రైతుల దగ్గరికి వెళ్ళి ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారు, ఎవరికైతే నిజమైన రైతులు వాళ్లకు రైతు బంధు, రైతు భరోసా వచ్చే విధంగా చేయాలని చెప్పి వాళ్ళతోటి అవగాహన సదస్సు పెట్టి వాళ్ళ అభిప్రాయం తీసుకుంటాం. కాబట్టి కొండలకు, గుట్టలకు, వాగులకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు కూడా అప్పుడు గతంలో రైతు బంధు ఇచ్చారు. ఆ మాదిరి కాకుండా నిజమైన రైతులకు, నిజమైన లబ్ధిదారుకి రైతు భరోసా అందాలనే ఉద్దేశంతో వాటి మీద కూడా ఇలా అభిప్రాయ సేకరణ తీసుకుంటాం. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి తెలంగాణలో అభివృద్ధి ముందు లక్ష్యంగా పనిచేస్తుంది కాబట్టి దానికి అనుగుణంగా ఆలేరులో అందరినీ కలుపుకొని, అన్ని పార్టీలతో కలుపుకొని ఇవాళ ఈ ఆలేరును అభివృద్ధి చేయడం కోసం నేను నిరంతరం కష్టపడతా అని చెప్పి ఆలేరు ప్రజలకు అండ ఉంటా అని చెప్పి భరోసా ఇస్తున్నా.